అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. నవల చదువుతూ చదువుతూ నిద్రలోకి జారుకున్న సౌరభ్కి ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగటంతో చెలరేగిన కోలాహలానికి మెలకువ వచ్చింది. లేచి బాత్రూం వైపు వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చి మళ్ళీ తన సీట్లో కూర్చున్నాడు. ఇక చదవటానికి ఏమీ లేక కంపార్ట్మెంట్లో ఉన్న వారి వంక దృష్టి సారించాడు. వృద్ధ వయసులోని జంట తమ ఇంటి సమస్యల గురించి సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటుంటే అతనికి జాలేసింది. ప్రయాణంలో ఎంజాయ్ చేయలేకుండా చేస్తున్న వారి ఆర్థిక పరిస్థితి స్ఫురించింది. మరో ఇద్దరు నిద్రలోకి జారుకుని ఉన్నారు. ఎదురుగా గువ్వల జంటల పోలినటువంటి ఓ నవజంట కనిపించారు. పావురాళ్ల అమ్మాయి మెళ్ళో పసుపుతాడు, కాళ్లకున్న మెట్టెల చుట్టూ, ముఖ్యంగా చేతులకు కాళ్లకు పెట్టబడిన గోరింటాకు ఆ జంటకి 2-3 రోజుల క్రితమే పెళ్ళైంది అని తెలియజేస్తున్నాయి. వరుడు సరసాలు ఆడుతున్నాడో ఏమో కానీ మాటిమాటికి ఆమె బుగ్గలు ఎరుపెక్కటం, అబ్బా పొండి ఆ ఊ అని అంటూ ఉండటంతో ఒకసారి వారి వంక చూశాడు. అతని చేతులు ఆ అమ్మాయి వంటి మీద ఎక్కడెక్కడో ఉంచటం గమనించి వారి ఇబ్బందులు అర్థం చేసుకుని కళ్ళు మూసుకున్నాడు. ప్రపంచంలోని ఆనందం, సంతోషం వారిద్దరి ముఖాల్లోనే ఉందా అన్నట్లు ఉన్న ఆ జంటను తలుచుకోగానే కళ్ల ముందు సుమా కనిపించింది. తామిద్దరూ ఒక్కటై ఉంటే తాము అలాగే ఉండేవాళ్ళు. సుమతో తన జీవితం కడదాకా పూల మీద నడిచేదని తన బలమైన నమ్మకం. అంత నమ్మకం ఏమిటో అని ప్రశ్నించింది. అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు పట్టి చూస్తే చాలు అని అన్నట్లు తను సుమతో ప్రయాణించిన ఒక్క రోజులోనే ఆమె మనస్తత్వాన్ని ఇట్టే కనుక్కోగలిగాడు. కానీ ఏం లాభం, తన ప్రపోజల్స్కి ఆమె జవాబే ఇవ్వలేదు. ముఖతః అడగటానికి వెళితే వాళ్ళక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్లారని మాత్రమే తెలిసింది. దాంతో పిచ్చెక్కినట్లయింది. పేపర్ ద్వారా ప్రకటన ఇద్దాము అని అనిపించినా ఆమె మనసేంటో తెలుసుకోకుండా ఏమని ఇవ్వాలి అనే సందేహం. తీరా ఇచ్చినా ఆమె దాన్నెలా రిసీవ్ చేసుకుంటుందో అనే అనుమానంతో ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఎన్నో పెళ్లి సంబంధాలు వస్తున్నా సరే ఏ అమ్మాయి సుమ కాలిగోటికి సరిపోయేలా లేదని అనిపించటంతో తన తోటి వారందరికీ పెళ్ళిళ్ళైపోయి పిల్లల తండ్రులైన తను వివేక్ మాత్రమే మిగిలారు బ్యాచిలర్స్గా. వివేక్కి నీకు నచ్చిన పిల్ల రావాలంటే ఈ జన్మ సరిపోయేలా లేదు అని అంటూ ఫ్రెండ్స్ గేలి చేసినా సరే తనకు నచ్చిన వారి కోసం పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. ఆఖరికి వివేక్ కూడా శుభలేఖ పంపించాడు. ఇక తనొక్కడే. అబ్బా, మారుమూల పల్లెటూళ్ళలో పెళ్ళి, మాకు రావటం కుదరదు అని అంటూ రకరకాల కారణాలతో మిగిలిన ఫ్రెండ్స్ అనేసరికి అర్జెంటు మీటింగ్స్ ఉన్నా సరే నష్టం వేలల్లో వస్తుంది అని అనిపించినా స్నేహానికి విలువనిచ్చి ఈ ప్రయాణం పెట్టుకున్నాడు సౌరభ్. అమ్మకు ఏదో ఆశ, పెళ్ళిళ్లల్లో పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కుదురుతుందని, అందుకే పోరు పెట్టింది వెళ్ళమంటూ. కానీ తనకేమాత్రమూ ఆశ లేదు. ఈ పాటికి ఆమెకు పెళ్ళై సంకలో పిల్లాడినేసుకుని అంకుల్ అని అంటూ తనని పరిచయం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అనుకున్నాడు. ఆ ఊహకి అతని పెదవుల మీద చవితినాటి చంద్రుడిలా నీరస దరహాసం విరిసింది. చెయ్యి తీయండి, ఎవరైనా చూస్తే బాగోదు గునుస్తున్నట్లుగా అంటుంది నవవధువు. అందరూ నిద్రపోతున్నారు, ఏదో చూసినా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అని అనుకుంటారులే అని అంటూ ఆమెను ఎక్కడెక్కడో తడుముతున్నాడు. ఓరగా తెరిచిన కళ్ళని బలంగా మూసుకున్నాడు. కళ్ళు మూసుకున్నా సరే అతని మనసులో సుమరూపం కనిపించసాగింది. తన మనసుకి స్వాంతన లభించాలి అని అనుకున్నప్పుడు తమ పరిచయాలని కళ్ల ముందుకు తెచ్చుకుంటాడు సౌరభ్. ఇప్పుడు కూడా అదే పని చేశాడు. ఏమైనా మాట్లాడండి అంది మెరుపుతీగలా ఉన్న ఎదుటి సీట్లో అమ్మాయి. ఆమె చొరవకు కలిగిన ఆశ్చర్యాన్ని కనిపించనివ్వకుండా నేను అదే అవస్థలో ఉన్నాను. పలకరిస్తే మీ అమ్మాయిలు రౌడీ అన్న బిరుదు తగిలిస్తారు అని పలకరించే సాహసం చేయలేదు. వెళుతుంది హైదరాబాద్కి. నా పేరు సౌరభ్, ఇంటర్వ్యూకి వెళుతున్నా. కొంపతీసి నన్నిప్పుడు మీరు రౌడీ పిల్ల అని అనుకోవటం లేదుగా? తమాషాగా కళ్ళు రెపరెపలాడిస్తూ అంది ఆ అమ్మాయి చిన్నగా నవ్వుతూ. నవ్వితే మరీ బాగుంది పిల్ల అని అనుకున్నాడు సౌరభ్. మీ పేరేంటో తెలుసుకోవచ్చా అని అన్నాడు. Why not? మీ పేరే నా సౌరభం వచ్చేది నా నుంచే, I mean నా పేరు నుంచే. నా పేరేంటో చెప్పుకోండి అని అంది నవ్వుతూ. అలా చనువుగా మాట్లాడుతున్న ఆ అమ్మాయి ఓ చిన్ననాటి నేస్తంలాగా అనిపించింది అతనికి. కాస్త ఆలోచించి పుష్పలతనా అడిగాడు. కొంచెం కరెక్టే కానీ మరో పేరు గెస్ చేయండి. దాంతో ఉత్సాహం పుంజుకొని కుసుమానా అని అడిగాడు. ఆ అదే, కాస్త సరిచేస్తే సరి. My name is Suma, పూర్తి పేరు సుమలత అని అంది. వెరీ నైస్ నేమ్ అని అన్నాడు సౌరభ్. నేను హైదరాబాద్కి ఇంటర్వ్యూకి వెళుతున్నా. మా ఇంట్లో వాళ్ళకి అది ఇష్టం లేదు. నా ప్రియనేస్తం ఇచ్చిన సలహా పాటించడం నాకెప్పటినుంచో అలవాటు, అందుకే బయలుదేరాను. ఏం మీ ఇంట్లో వాళ్ళకి ఎందుకు ఇష్టం లేదు అని అడిగాడు.
ఏముంది, పెళ్లి చేసి ఆడపిల్ల భారం దించుకోవాలి అని సగటు తల్లిదండ్రుల ఆలోచన కదా. అదీకాక మా చెల్లెలికి మేనరికం ఉంది, ఇద్దరికీ కలిసి చేసేస్తే ఖర్చులు కలిసి వస్తాయి అనే భావం అని అందామే. సరే ఇక ఓకే అనొచ్చుగా అని అన్నాడు. బలవంతంగా ముక్కు ముఖం ఎరగని మనిషిని పెళ్లి చేసుకుంటే ఎలా? మా వాళ్ళు ఇప్పటి తమ స్థితికి తగ్గట్లుగా ఏ గుమ్మస్తాగిరినో కట్టపెడతారు కదా, నాకది ఇష్టం లేదు. సారీ, గుమస్తాగిరిని తక్కువ చేసి మాట్లాడటం లేదు. నేను గమనిస్తున్నా, అనేక కుటుంబాలలో డబ్బులేమితోనే రకరకాల గొడవలు వస్తున్నాయి. అవి అవాయిడ్ చేయాలంటే ఆర్థిక పరిస్థితి బాగుండాలి కదా. కనీసం ఇద్దరు జాబ్ హోల్డర్స్ అయినా బాగుంటుంది కదా. నేను ప్రైవేట్ MBA చేస్తున్నా, అది ఈ ఏడాది కంప్లీట్ అయితే మంచి జాబ్ రావచ్చని నా అభిప్రాయం. అలా 2 నెలలైనా సరే జాబ్ చేసి మంచివారైతే ఓకే, సంపాదించాలని దురాశ అత్యాశ కాదుగా అని అంది. సౌరభ్కి ఆమె మాటలు ముచ్చట గొలుపుతున్నాయి. తను కూడా అలాగే అనుకుంటున్నాడు. కాబట్టి జీవితంలో స్థిరపడ్డాకే పెళ్ళనేది తన అభిమతం. తన భావాలే ఆమెలో ఉండేసరికి ఆనందపడ్డాడు. అంతేకాదు, కలలు, రచనలు, వ్యాసంగాల పట్ల ఇద్దరి అభిప్రాయాలు కలిశాయి. ఇలా అభిరుచులు కలిసిన అమ్మాయి తన లైఫ్ పార్ట్నర్ అన్న ఆలోచన మెదిలింది. ప్రపోజ్ చేద్దాము అని అనుకుని లైఫ్లో సెటిల్ కానిదే పెళ్ళొద్దని తను అనుకున్నది కదా అని ఆ అమ్మాయి చెప్పింది కదా. ఆ మాట గుర్తొచ్చి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఏదో స్టేషన్లో చాలాసేపు ట్రైన్ ఆగింది. సుమ గబగబా రైలు దిగి వెళ్ళి 2 భూమి వీక్లీలు కొని పట్టుకొని వచ్చింది. వాటిని ఆమె చేతిలో చూస్తూ రెండెందుకు కొన్నారు అని ఆశ్చర్యంగా అడిగాడు సౌరభ్. మన పరిచయానికి గుర్తుగా మీకొకటి ఇద్దాము అని అంటూ ఆ వీక్లీని అందించింది. తనకి అంత మాత్రం తట్టనందుకు కించిత్తు నొచ్చుకున్నాడు. ఆమె మ్యాగజైన్లో ఏదో వెతుకుతూ గబగబా పేజీలు తిరగేస్తుంటే ఏం వెతుకుతున్నారు అని అడిగాడు. నా ఆర్టికల్ వచ్చిందో లేదో చూసుకుంటున్నానండి అని అంది చాలా మామూలుగా. ఏంటి, మీరు రచయిత్రి కూడానా? కాస్త ఆశ్చర్యంగా మరికొంత ఆనందంగా అడిగాడు. అంత పేరున్న రచయిత్రిని కాదులేండి, కొత్త రకపు వంటలు, చిన్న చిన్న ఫీచర్స్, మినీ కథలు రాస్తూ ఉంటాను అని అంది కొద్దిగా సిగ్గుపడుతూ. అవి మాత్రం అందరూ రాయగలరా ఏంటి? నేనెవరికైనా లెటర్ రాయాలంటే ఎంత ప్రయాసపడేవాడినో తెలుసా? ఇప్పుడైతే ఫోన్లు వచ్చేశాయి కాబట్టి ఆ బాధ తప్పింది అని అన్నాడతను. నాకు లెటర్స్ రాయటమంటే చాలా ఇష్టం. మా ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడే అవకాశం ఉన్నా సరే లెటర్సే రాస్తుంటాను. ఈ ఫోన్లు మన లౌకిక సాహిత్యాన్ని మింగేయటం నాకు మింగుడు పడని విషయం అని అంటే నమ్మండి అని మ్యాగజైన్ తెరుస్తూ అంది.
చాలా మంచి అలవాటు, నేను కూడా అలవాటు చేసుకోవాలి అని అనుకున్నాడు. ఏంటి వీక్లీ అప్పుడే మూసేశారు, అన్నీ చదివారా అని అంది ఆశ్చర్యంగా. నచ్చిన సీరియల్స్ కథలు మాత్రమే చదువుతాను, మిగతా శీర్షికని అంతగా చూడను అని అన్నాడు. నేనైతే అన్నీ చదువుతూ ఉంటాను. కొన్ని కథల్లో ఇచ్చే పరిష్కారాలు, డాక్టర్ల సలహాలు, సైకియాట్రిస్ట్ ఇచ్చే జవాబులు వేటిని వదలను. ఆ సమస్యలు ఎవరివైనా సరే అందులో కొన్ని మనకి ఉంటాయి కదా. కొన్ని కొన్ని సమస్యలకు అలాంటి జవాబులు చూస్తే నా సమస్యలకు పరిష్కారం వెతుక్కున్నాను అని అంటే మీరు నమ్మగలరా అని అంది. ఇంత చిన్న వయసులో ఏం సమస్యలబ్బా అని అన్నాడు సౌరభ్. అన్న వెంటనే బాధపడ్డాడు. తనకైతే తల్లి తండ్రి ఏ లోటు లేకుండా అమర్చారు, అందరికీ ఆ అవకాశం ఉండదు కదా అని అనుకుంటూ డిగ్రీ కంప్లీట్ కాగానే కంప్యూటర్ కోర్స్ చెయ్యాలి అని అనుకున్నాను. అది మా ఆర్థిక పరిస్థితికి తగ్గట్టుగా లేదు. ఆ వారమే ఎవరిదో ఇలాంటి సమస్యకు కష్టమైన ఇష్టమైన వాటిని పొందాలంటే మరింత కష్టపడాలి. మనిషి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధించే ప్రయత్నం చేసి దాన్ని పొందాక కలిగే ఆనందం, తృప్తి అనుభవించి తీరాలి అని రాసుంది. దాన్ని చదివి పొద్దుటిపూట ట్యూషన్సు, పార్ట్ టైమ్స్ చూసుకొని ఆ కోర్సుని కంప్లీట్ చేశాను. దానితో నాకు మంచి జాబ్ వచ్చింది. కానీ ఇంటికి చాలా దూరం, అందులో చేరాలా వద్దా అన్న సంశయం. మరో వీక్లీలోనే సమస్య పరిష్కారం ద్వారా సరిచేసుకొని చేరాను. ఇప్పుడు దానికన్నా మంచి ఆఫర్ వచ్చింది. అందుకే లీవ్ పెట్టి ఇంటర్వ్యూకి బయలుదేరాను. దీనిలో సెలెక్ట్ అయితే మా వాళ్ళని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది, అదే బాధ అని అంది సుమ. అలాంటప్పుడు ఊళ్ళోనే ఉద్యోగం చేస్తూ ఉండటం బెటర్ కదా అని అన్నాడు. ఓ విధంగా ఆలోచిస్తే అది కరెక్ట్. కానీ చెప్పాగా మా ఇంటి ఆర్థిక పరిస్థితి వేరు. మంచి జాబ్ చేయటం బాగా అవసరం. నా తర్వాత చెల్లెళ్ళు ఇద్దరిని కాలేజీలో చేర్పించాల్సి ఉంది వచ్చే ఏడు. వాళ్ళు డిగ్రీ హోల్డర్స్ కావాలంటే డబ్బుండాలి కదా. మా నాన్నగారు వచ్చే ఏడాది రిటైర్ అయిపోతున్నారు. మేము మా వాళ్ళకి చాలా లేటుగా పుట్టడంతో ఈ సమస్య వచ్చింది. ఆ తర్వాత బాబు కోసం చూస్తే కవల ఆడపిల్లలు పుట్టారు. దాంతో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నారట. ఇదంతా తెలియని వాళ్లేమో ముగ్గురు ఆడపిల్లలే ఈ రోజుల్లో కన్నారా అని అంటూ ముక్కున వేలేసుకుంటుంటే నాకు చాలా కోపం వస్తుంది. మా వాళ్ళని ఎవరేమన్నా సరే నాకు పట్టరాని కోపం వస్తుంది. అందుకే మేం ముగ్గురం మా పేరెంట్స్కి పేరు తెచ్చేలా ఉండాలి అని కోరుకుంటున్నాం. రెప్పార్పకుండా చూస్తూ ఉండిపోయిన సౌరభ్ కళ్ళ ముందు చేతివేళ్లని ఆడిస్తూ, ఓ మహాశయ, ఎక్కడికి వెళ్ళిపోయారు అని అడిగింది.
టైం వేస్ట్ చేయకుండా మీరు చేస్తున్న ప్రయత్నాలకి నాకు అబ్బూరంగా ఉంది. మేమంతా టైం ఎంత వేస్ట్ చేస్తున్నది గుర్తుకొస్తుంది అని అన్నాను. తను సిన్సియర్గా మాస్టర్ ఒకళ్ళు చెప్పేవాళ్ళు, బంగారంలోని ప్రతి కణానికి ఎంత విలువ ఉందో జీవితంలోని ప్రతి క్షణానికి అంతే విలువ ఉంది అని అందామే. ఆ మాటల్లో నా హృదయంలో నిక్షిప్తమయ్యాయి. ఆమె బుక్ మీద రాసిన wish you all success in your endeavours అన్న మాటలతో పాటు ఇంతలో గమ్యం దగ్గర పడుతూ ఉండటంతో ఒకరి అడ్రస్లు ఒకరి ఇచ్చిపుచ్చుకొని బరువైన హృదయంతో వీడ్కోలు చెప్పుకున్నారు. ఆ తర్వాత 2-3 వారాల పాటు జోరుగా ఉత్తర ప్రత్యుత్తరాలు సాగాయి. ఈలోగా సౌరభ్ పూర్వీకులు ఎప్పుడో వేసిన కేసు వీరికి అనుకూలంగా వచ్చి లక్షలాస్తి సౌరభ్ వాళ్ల సొంతమైంది. దాంతో బిజినెస్ ప్రారంభించాడు. ఆ హడావుడిలో ఉత్తరాల ఉధృతి కొంత తగ్గింది. ఆ తర్వాత సుమ నుండి లెటర్స్ పూర్తిగా ఆగిపోయాయి. జీవితంలో కాస్త స్థిరపడ్డాను అనే భావన కలిగాక ఇక ఆలస్యం చేయకుండా సుమకి తన ప్రపోజల్ గురించి రాశాడు. జవాబు రాలేదు. దాంతో ముఖాముఖి మాట్లాడాలి అని ఆమె అడ్రస్కి వెళ్ళాడు. వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేశారు అని తెలిసి హతాశుడయ్యాడు. ఎంతగానో ఆమె జాడ కోసం ప్రయత్నించాడు. తన అడ్రస్ అయితే ఆమె దగ్గర ఉంది కదా, తనైనా ఉత్తరం రాయొచ్చు కదా అని బాధపడ్డాడు. ఆ రోజు తనకిచ్చిన పుస్తకం మీద సుమ రాసిన శుభాకాంక్షల వలనే తన జీవితం మంచి మలుపు తిరిగింది అనే భావం అతడి నర నరాల్లో ఉండిపోయింది. ఎన్ని మంచి సంబంధాలు వచ్చినా ఒక్కటి నచ్చేది కాదు. అతన్ని ఏ రోజైతే చూశానో ఆ రోజే తన బానిసైపోయినట్లుగా పాడుకునేవాడు. ఒకవేళ తనకి పెళ్ళైపోయిందేమో, అందుకే స్నేహానికి స్వస్తి చెప్పిందేమో అన్న ఆలోచన రాగానే మనసంతా ఒక్కసారిగా బరువైపోయేది. కానీ మనిషెప్పుడు ఆశాజీవే అని అన్నది నిజం చేస్తూ ఎక్కడికి వెళ్ళినా సరే అతని కళ్ళు సుమ ఎక్కడైనా కనిపిస్తుందేమో అనే ఆశతో వెతికేవి. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను అని అన్నట్లుగా సుమలో వెతికాను. పెళ్లి కాలేదు అన్న మాటే కానీ అతని మనసుకి ఆమెతో పెళ్ళైనట్లు దాంపత్య జీవితంలో ఎన్నో మధుర అనుభవాలు పంచుకున్నట్లుగానే అనిపించేది. తొలిచూపులోనే తన మనసు ఆమెను ఇంతగా దోచుకోవటం ఎంత వింతగానో అనిపించేది. ఇదే వేరే వారి విషయంలో జరిగి ఉంటే తను నమ్మగలిగేవాడా? ట్రైన్ స్టేషన్ చేరటంతో ఈ లోకంలోకొచ్చాడు సౌరభ్. ఆ తర్వాత ట్రైన్ దిగి బస్సు, ఆ తర్వాత ఎద్దుల బండి పట్టుకొని మొత్తానికి ఎలాగైతేనేం పెళ్ళికి అరగంట ముందుగా చేరాడు. లేటుగా వచ్చినందుకు సౌరభ్ మీద అంతెత్తున ఎగిరినా వచ్చినందుకు ఎంతగానో ఆనందించాడు వివేక్.
అమ్మాయి ఏం చదివింది, పేరేంటి, ఎలా ఉంటుంది అని ఆసక్తిగా అడిగాడు. డిగ్రీ చేసింది, పేరు రమో సుమో, కానీ మేము స్వప్న అని మారిస్తే గయ్యిమని, ఆ తర్వాత ఒప్పుకుందట అని చెప్పాడు. ఇదిగో ఫోటో అని అంటూ ఫోటో తీసిచ్చాడు. ఫోటోలోని అమ్మాయిని చూస్తుంటే ప్రపంచం తలకిందులవటం అనేది అనుభవంలోకి వచ్చింది సౌరభ్కి. తన ఫీలింగ్స్ దాచుకోవటానికి అతను చాలా ప్రయాసపడవలసి వచ్చింది. కారణం ఫోటోలో ఉన్నది మరెవరో కాదు, సుమనే. అయితే ఆ భగవంతుడు వీళ్ళిద్దరికీ ముడిపెట్టాడన్నమాట. అందుకేనేమో ఎంత వెతికినా సుమ తన కంట పడలేదు అని అనుకుంటూ వివేక్, మొత్తానికి నీ స్వప్న సుందరి నీకు దొరికిందన్నమాట అని అన్నాడు నవ్వుతూ, ఫ్రెండ్ అదృష్టానికి అభినందిస్తూ. ఇంతలో కలకలం రేగింది. వివేక్ తండ్రి రంగారావు విడిది గదిలోకి వచ్చి, ముష్టి 3 లక్షలు ఇస్తాము అన్నా ఒప్పుకున్నాము, ఇప్పుడు 2 ఇస్తారట, 6 నెలల తర్వాత 1 ఇస్తారట. ఇలా మాట తప్పే వాళ్ళతో సంబంధమే వద్దు. కట్నమే ఇవ్వలేని దరిద్రులు వీళ్ళు, లాంఛనాలు ఏమిస్తారు, పండగలకి పబ్బాలకి ఏ ముచ్చట తీరుస్తారు అని అన్నాడు దబదబలాడుతూ. తండ్రి దాష్టికం తెలిసిన వివేక్ మౌనంగా ఉండిపోయాడు. సౌరభ్ నచ్చచెప్పపోయినా రంగారావు అసలు వినిపించుకోలేదు. అతనికి వంతగా వివేక్ తల్లి శ్యామల మర్యాదలు సరిగ్గా లేవంటూ పెళ్లికూతురు తల్లిదండ్రులు ఎంతగా ప్రాధేయపడుతున్నా రంగారావు బొత్తిగా భీష్మించుకొని కూర్చున్నాడు. పల్లెటూళ్ళలో ఇంటిని పెళ్లికనే అమ్మాము, అనుకోకుండా వాళ్ళ వాళ్ళెవరో పోయారు అని, ఆ తర్వాత డబ్బులిస్తామని అంటే సరేనని ఒప్పుకున్నాం. వాళ్ళు డబ్బివ్వగానే మీకు తప్పకుండా ఆ డబ్బంతా ఇచ్చేస్తాము, కానీ తప్పకుండా ఇస్తాను బావగారు. అమ్మాయి పెళ్లి వద్దంటూ భీష్మించినా సరే దాన్ని ఒప్పించి ఈ పెళ్లి కుదిర్చాము. ఇది కాస్త ఆగిందంటే అది ఆజన్మంతం బ్రహ్మచారిణిగా ఉండిపోయినా ఉంటుంది. ఇవి కాళ్లే అనుకోండి అని అంటూ రంగారావు గారి చేతులు పట్టుకొని బతిమాలుతూ అంటున్నా అతడిలో చలనం లేదు. ఇతడే ఇలా ఉంటే సుమ ఎలా ఉందో అని అనుకునేసరికి ఇక సౌరభ్ ఆగలేకపోయాడు. అంకుల్, అతని తరపున చెక్ నేనిస్తాను, నన్నైతే నమ్ముతారుగా అని అన్నాడు ఆవేశంగా. రంగారావు కాస్త మెత్తబడ్డాడు. తండ్రి గురించి తెలిసి పెళ్లి మీద ఆశ వదులుకున్న వివేక్ కళ్ళల్లోకి జీవం వచ్చింది. సౌరభ్ ఆస్తిపాస్తులు తెలిసినా రంగారావు శాంతించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసరికి అందరూ పెళ్లి పందిట్లో కదిలారు. 5 నిమిషాలన్నా కాకముందే మళ్ళీ కలకలం మొదలైంది. పెళ్లి కూతురు తనకు అసలీ పెళ్ళే వద్దంటుంది.
ఇలాంటి డబ్బు మనుషుల్ని వద్దంటుంది, పెళ్లి చేస్తే చస్తాను అని బెదిరిస్తుంది అని తెలియగానే వివేక్ తల సిగ్గుతో కుంగిపోయింది. ఎంతోటి సంబంధం రాకపోదు, పదరా, సిగ్గులేదా ఇంకా ఇక్కడే నిలబడ్డావు అని అంటూ రంగారావు రంకెలేసేసరికి తండ్రి చాటు బిడ్డ అయినటువంటి వివేక్ కదలక తప్పలేదు. క్షణాల్లో ఎక్కడి వారు అక్కడికి జారుకున్నారు. విడిది ఖాళీ అయిపోయి బోసిగా మారిపోయింది. ఇక ఆ క్షణమే సౌరభ్ జారిపోబోయే అవకాశాన్ని చేజిక్కించుకునేందుకు పరుగు పరుగున వెళ్ళి సుమని కలిశాడు. తన మనసుని తెలియజేశాడు. అతన్ని చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. ఒక్క నిమిషం అని అంటూ లోపలికి వెళ్ళి ఆ తర్వాత తల్లిదండ్రులతో మాట్లాడి తను అంగీకారం తెలిపితే అదే ముహూర్తానికి సుమా సౌరభ్ల పెళ్లి రంగరంగ వైభవంగా జరిగింది. శోభనపు గదిలో మరులు గొలిపేలా సుమ రాక కోసం ఎదురు చూస్తున్న సౌరభ్కి క్షణమొక యుగంలా ఉంది. తెల్లటి చీరలో దేవతలా కదిలి వస్తున్న సుమని చూడగానే అతనిలో ఆనందం కలిగింది. సిగ్గుతెరలతో తల వంచుకొని వస్తున్న తనతో బంగారు తాళిబొట్టు కట్టించుకుని భార్యగా మారి తడబాటు పడుతూ మెల్లమెల్లగా వస్తుంటే ఆ సొగసుకు మరులుగొన్న గిలిగింతలు చెలరేగాయి. తలుపు దగ్గరికి వేసి అమ్మలక్కలు ఎకలెకలాడుతూ వెళ్ళిపోగానే బోల్టు పెట్టేసి సుమకు దగ్గరగా వచ్చి ఆమెను మనసారా కౌగిలించుకున్నాడు. అతని పరిష్వంగంలో నుంచి జారి అతని కాళ్ళకి నమస్కరించింది. ఏంటి పాతకాలపు ఆచారాలు నాకు నచ్చవు ఇలాంటివి అని అన్నాడు సుమని లేవదీస్తూ. ఈ పెళ్ళే కనుక జరగకపోతే అమ్మా నాన్నలు ఇద్దరూ ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుని ఉండేవాళ్ళు. వాళ్ళకి పునర్జన్మనిచ్చిన భగవంతుడు మీరే, మీకు కృతజ్ఞతలు చెప్పుకోనివ్వండి అని అంది సుమ. అయితే కేవలం కృతజ్ఞత వలనే ఈ పెళ్లికి ఒప్పుకున్నావా? నా మీద ఇష్టంతో కాదా? కాస్త హర్టవుతూ అడిగాడు. తను ఛ, అలా కాదండి, నాకు మీరంటే చాలా ఇష్టం. మీకు కలిగిన ఆస్తిపాస్తులు చూసి ప్రేమించాను అని మీరు అనుకుంటారని చెప్పలేదు. మంచి స్నేహితుడు దొరికాడని మాత్రమే సంబరపడ్డాను. మరి నా ప్రపోజల్కి జవాబు లేదేం? నేనే ముందుగా నా ప్రేమ గురించి పెళ్లి గురించి చెప్పినప్పుడు అలాంటి భావం నీకు రాకూడదు కదా అని అన్నాడు. ఈ మధ్యకాలంలో మా నాన్నమ్మ కోసం మేము ఇల్లు ఖాళీ చేయటం వలన మీ లెటర్ అడ్రస్లు మారి నా చేతికి అందేసరికి చాలా ఆలస్యమైపోయింది. ఈ నా పెళ్లిని హడావుడిగా నిర్ణయించటం, పెళ్లి 2 రోజులలో జరుగుతుంది అని అనగా పెళ్లి కొడుకు తల్లి చనిపోవటంతో నాది ఐరన్ లెగ్ అంటూ పెళ్లిని అలా క్యాన్సిల్ చేశారు.
అది క్యాన్సిల్ అయిపోయింది. మంచి ఉద్యోగం ఉన్న దురదృష్టపు జాతకురాలిని అని అంటూ వచ్చే సంబంధాలన్నీ తిరిగిపోతూ ఉండటంతో ముందు చెల్లెళ్ల పెళ్ళిళ్ళు చేసేయమని చెప్పాను. కానీ నాన్నగారు అది సంప్రదాయానికి విరుద్ధం అని అంటూ శక్తికి మించిందే అయినా వివేక్ వాళ్ళడిగిన కట్నానికి ఒప్పుకొని పెళ్లి చెయ్యాలి అని అనుకున్నారు. మరేం దురదృష్టమో, మాకు అప్పిస్తానన్న వ్యక్తికి ఏదో లాస్ వచ్చిందని అతను డబ్బు ఇవ్వలేదు. దాంతో ఈ సంబంధం తప్పిపోయింది. ఇంకా ఏదో చెప్పబోతున్న సుమ మాటలకు అడ్డొస్తూ, నేను అదృష్టవంతుణ్ణి కాబట్టే, నా ప్రేమ నిజమైనది కాబట్టి, నా చేత్తో నీకు తాళి కట్టాలి అని ఉంది కాబట్టి అవన్నీ జరిగాయి. ఇక నువ్వు గతాన్ని మర్చిపో. నా నిరీక్షణ ఫలించినందుకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? నేను పెళ్లి చేసుకోనేమో అనే బెంగతో అమ్మా నాన్నలు మంచం పట్టారు. నేను ఈ పెళ్లికి ఒప్పుకోగానే ఎంతో చిత్రంగా త్వరగా కోలుకున్నారు. అందుకు నీకు నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని అన్నాడు. వద్దొద్దు, ఇది కృతజ్ఞతలు చెప్పుకునే సమయం కాదు అని అంటూ ఆమె అతని పెదవుల్ని మూసేసింది. కథ పేరు సుమ సౌరభం. రచన వాలి హిరణ్మయి గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయండి. మీకు ఈ కథ నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.